అపోస్తుల కార్యాలు 24వ అధ్యాయం. 5 రోజులైన తర్వాత ప్రముఖ యాజి అననీయ, పెద్దలు, తెర్తులస్ అనే వక్త సీజరియాకు వచ్చి పౌలు మీద తెచ్చిన ఫిర్యాదు పాలకుడికి తెలియచేశారు. తెర్తులస్ను మాట్లాడమని పిలవగా అతడు నిందారోపణ చేయడం మొదలుపెట్టి ఇలా అన్నాడు. మహాఘనులైన ఫేలిక్స్ గారు, మీ వల్ల మేము ఎంతో నెమ్మది అనుభవిస్తూ ఉన్నామని, మీ దూరదృష్టి వల్ల ఈ దేశ ప్రజలకు సౌభాగ్యం కలుగుతూ ఉందని మేము అన్ని విధాలుగా అన్ని స్థలాలలో సంపూర్ణ కృతజ్ఞతతో ఒప్పుకుంటూ ఉన్నాం. మీకు ఎక్కువ ఆయాసం కలిగించకుండా మేము చెప్పే కొన్ని మాటలు మీరు దయచూపి వినాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. మేము కనిపెట్టినదేమిటంటే, ఈ మనిషి చీడపురుగు లాంటివాడు, లోకమంతటా యూదులందరినీ కలహానికి రేపేవాడు, నజరేయుల మతశాఖకు నాయకుడు. ఇంతేకాక దేవాలయాన్ని అపవిత్రం చేయడానికి పూనుకొన్నాడు. మేము వాణ్ణి పట్టుకొన్నాం. మా ధర్మశాస్త్రం ప్రకారం వాడికి తీర్పు తీర్చాలని ఆశించాం. కానీ సహస్రాధిపతి లూసియస్ వచ్చి చాలా బలాత్కారంతో మా చేతులలో నుంచి వాణ్ణి తీసుకుపోయి వాడి మీద నేరం మోపేవాడిని మీ దగ్గరకు రావాలని ఆజ్ఞ జారీ చేశాడు. మీరు వాడిని విచారించ చేయడం వలన మేము వాడి మీద మోపే నేరాలన్నీ మీకే తెలుస్తాయి. అతనితో యూదులు సమ్మతిస్తూ ఈ మాటలు నిజమే అన్నారు. అప్పుడు మాట్లాడమని పాలకుడు పౌలుకు సైగ చేశాడు. కనుక అతడు ఇలా జవాబిచ్చాడు. అనేక సంవత్సరాల నుంచి మీరు ఈ దేశ ప్రజలకు న్యాయమూర్తులని నాకు తెలుసు. కనుక నేను మరెక్కువ సంతోషంతో సంజాయిషీ చెప్పుకుంటున్నాను. ఆరాధన కోసం నేను జెరూసలేం వెళ్ళి 12 రోజులు మాత్రమే అయిందని మీరు విచారించి తెలుసుకోవచ్చు. దేవాలయంలో గాని, యూద సమాజ కేంద్రాలలో గాని, నగరంలో గాని, ఎవరితోనైనా గాని నేను వాదించడం, ప్రజల మధ్య అల్లరి రేపటం మీరు చూడలేదు. ఇప్పుడు మీరు నా మీద మోపే నేరాలన్నీ రుజువు చేయలేరు. అయితే మీ ఎదుట ఒక సంగతి ఒప్పుకుంటున్నాను. మీరు మతశాఖ అని చెప్పే ఈ మార్గం ప్రకారం మా పూర్వీకుల దేవునికి సేవ చేస్తున్నాను. ధర్మశాస్త్రంలో, ప్రవక్తల లేఖనాలలో రాసి ఉన్నదంతా నమ్ముతూ ఉన్నాను. చనిపోయిన న్యాయవంతులేమి, దుర్మార్గులేమి లేస్తారని వీరికి ఆశాభావం ఉన్నట్టే దేవుని మూలంగా నాకు ఉంది. ఇందుచేత దేవుని ఎదుట, మనుషుల ఎదుట నాకు నిందారహితమైన అంతర్వాణి ఎప్పుడూ ఉండేలా తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేను వెళ్ళి కొన్ని సంవత్సరాలైన తర్వాత నా ప్రజలకు దానధర్మాలు ఉంటే ఆసియాలో నుంచి దానధర్మాలు కానుకలు తేవడానికి వచ్చాను. ఈ సందర్భంలో శుద్ధి చేసుకుని దేవాలయంలో ఉంటే ఆసియా నుంచి వచ్చిన యూదులు కొందరు నన్ను చూశారు. నాతో గుంపు లేదు, అల్లరి లేదు. నన్ను గురించి ప్రతికూలమైనది ఏదైనా వారికి ఉంటే వారే నా మీద నేరం మోపడానికి మీ ఎదుట ఉండి ఉండాలి. పోనీ నేను యూద సమాలోచన సభ ముందు నిలుచున్నప్పుడు నాలో ఏమైనా నేరం వారికి కనిపించి ఉంటే ఇక్కడున్న వీరైనా చెప్పాలి. వీరికి నేరంగా అనిపించినది ఈ ఒకే విషయం కావచ్చు. నేను వారి మధ్య నిలుచుండి బిగ్గరగా ఇలా అన్నాను, చనిపోయిన వారు సజీవంగా లేవడం గురించి ఈవేళ మీ ఎదుట విచారణకు గురి అయ్యాను. ఈ మార్గాన్ని గురించి ఫేలిక్స్కు బాగా తెలుసు గనుక సహస్రాధిపతి అయిన లూసియస్ వచ్చాక మీ సంగతి నిర్ణయిస్తాను అని చెప్పి తీర్పు వాయిదా వేశాడు. పౌలుకు కొంత స్వేచ్ఛ ఇస్తూ ఇతన్ని కావలిలో ఉంచాలని, స్నేహితులెవరైనా అతని అక్కర్లను తీర్చకుండా, అతన్ని దర్శించకుండా అడ్డగించకూడదని శతాధిపతికి ఆజ్ఞ జారీ చేశాడు. కొన్ని రోజులైన తర్వాత ఫేలిక్స్ ద్రుసిల్లా అనే తన భార్యతో కూడా వచ్చాడు. ఆమె యూదురాలు. ఫేలిక్స్ పౌలును పిలిపించి అతడు క్రీస్తు మీద నమ్మకాన్ని గురించి చెప్పినది విన్నాడు. అతడు న్యాయం, ఆశా నిగ్రహం, భవిష్యత్తులో జరిగే దేవుని తీర్పు గురించి మాట్లాడుతూ ఉంటే ఫేలిక్స్ భయకంపితుడై, ఇప్పటికి వెళ్ళు, నాకు వీలైనప్పుడు నిన్ను పిలవనంపిస్తాను అన్నాడు. తాను పౌలును విడుదల చేయడానికి అతను తనకు డబ్బు ఇస్తాడేమో అని ఆశిస్తూ పదే పదే అతన్ని పిలిపించి అతనితో సంభాషించాడు. 2 సంవత్సరాలు గడిచిన తర్వాత ఫేలిక్స్ స్థానానికి పోర్కియస్ ఫేస్తస్ వచ్చాడు. అప్పుడు ఫేలిక్స్ యూదులకు దయచూపాలని పౌలును ఖైదీగానే ఉంచి వెళ్ళిపోయాడు.